మాతాకి రావట్లే.
జై.
భారత్ మాతాకి. ఈరోజు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎల్బీ నగర్ కానీ హయత్ నగర్ అన్ని ఏరియాలలో ఒక డిఫరెంట్గా ఒక మాక్ పార్లమెంట్ని ఏర్పాటు చేసినందుకు Lotus lab public school chairman Srinivas Reddy గారికి, మంజులా రెడ్డి గారికి, ఇంత ఆర్గనైజ్ చేసి సిస్టమేటిక్గా తయారు చేసినటువంటి టీచర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మాది కూడా G H M C Greater Hyderabad Municipal Corporation కార్పొరేటర్గా equal to assembly parliament లాగా సేమ్ సెటప్ ఉంటుంది. ఇట్లనే అక్కడ మేయర్ కూర్చుంటారు, పార్లమెంట్లోనేమో స్పీకర్ కూర్చుంటాడు, అసెంబ్లీలో స్పీకర్ కూర్చుంటాడు. అలాగే ఈ లోటస్ ల్యాబ్ స్కూల్కి ఈ ఆర్గనైజ్ చేసినటువంటి, అంటే ఇది బాగా వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఆర్గనైజ్ చేస్తే కానీ బాగుంది. ఆల్ పార్టీస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానమంత్రి ఎవరు, ఏం పేరు? హోమ్ మినిస్టర్ నీ పేరు?
దక్షిత.
Amit Shah. Dakshita alias home minister. అట్లాగే ప్రతిపక్షం Rahul Gandhi, good. Leader of opposition main, good. ఇక్కడ మన పార్లమెంట్ సభ్యుడు మల్కాజ్గిరి ఎవరు? ఈటల రాజేందర్. మన లోకల్ పార్లమెంట్, మరి ఎవరొకరు ఉండాలి. గుడ్. పక్కన కొండ విశ్వేశ్వర్ ఉంటాడు, అక్కడ చామల కిరణ్ ఉంటాడు. చాలామంది ఇందులో కూర్చోండి. మీరు చదువుకున్నాక ఏమైదాం అనుకుంటారు? డాక్టర్లు ఎంతమంది అయిదాం అనుకుంటారు? అవుతారు కదా, ఏదో డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, ఏదో పొలిటీషియన్స్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇలా? రోజు మీరు అసెంబ్లీలో చూసుకున్నప్పుడు కానీ టీవీలలో చూసుకున్నప్పుడు కేసీఆర్, రేవంత్ రెడ్డి ఎట్లా తిట్టుకుంటారు? నిజమేనా అవన్నీ? మళ్ళీ నిన్న అసెంబ్లీలో పోయి పెద్ద ఆయనకి మన ముఖ్యమంత్రి గారు దండం పెట్టారు. అంటే బయట ఏ రాజకీయాలు చేసుకున్నా ఎవరు చేసుకున్నా కూడా ఎవరికి ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చేయాల్సింది, ఆ రెస్పెక్ట్ పొందుకోవాలి, అందుకే తీసుకోవాలన్నమాట. రాజకీయాలు ప్రజల శ్రేయస్సు గురించి, రాజకీయాలు అనేది ప్రజల అభివృద్ధి గురించి, దేశ శ్రేయస్సు గురించి జరుగుతూ ఉంటాయి. రాజకీయం అంటే చాలామందికి, మాకు కూడా అందరికీ ఇన్కమ్ సోర్సు, ఇది బాగా డబ్బులు సంపాదిస్తారు, లేకపోతే స్కాములు చేస్తారు అని చెప్పేసి చాలామందికి ఒకటి, ఏ టీవీలు చూసినా ఎవరు మాట్లాడినా కూడా నువ్వు అది తిన్నావు, నువ్వు ఇది తిన్నావు, ఇది కాళేశ్వరంలో ఇది తిన్నావు, ఇంకా తిన్నావు అని చెప్పేసి ఈ బోఫోర్స్ కేసు అని ఇవన్నీ ఎప్పుడూ చేస్తూ ఉంటారు. కానీ రాజకీయాలలో కూడా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా గమనించాలి, ఆస్తులు అమ్మేసుకొని చాలామంది ప్రాపర్టీలు పోగొట్టుకొని ప్రజాసేవ చేసినటువంటి చాలామంది లీడర్లు మనలో చాలామంది ఉంటారు.
చాలా అంటే చాలామంది ఉంటారు. మీరు ఎప్పుడైనా గమనిస్తే, ఎప్పుడైనా యూట్యూబ్లో కానీ ఏమైనా చేస్తే ఆర్ఎస్ఎస్ గురించి కానీ, కొంతమంది పాత కమ్యూనిస్టులు కానీ, పాత కాంగ్రెస్ వాళ్ళు కానీ, చాలామంది నల్గొండ కానీ ఇటు కానీ చాలామంది చూసినట్టయితే మచ్చ లేకుండా వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయాలు, ఫ్యామిలీస్ని వదిలేసుకొని, కుటుంబ వ్యవస్థనంతా కూడా దూరం పెట్టుకొని ఆ ఊరి గురించి, ఆ జిల్లా గురించి, ఆ రాష్ట్రం గురించి, ఆ దేశం గురించి పోరాటం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళల్లో దేశం గురించి చనిపోయిన వాళ్ళు అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, వాళ్ళంతా కూడా మన ఫ్రీడంకు ముందే చనిపోయిన వాళ్ళు. వాళ్ళు ఇచ్చినటువంటి ఈ ఫ్రీడమ్ని మనం ఈ విధంగా ఈరోజు ప్రశాంతంగా ఏ చిన్న ఇబ్బంది లేకుండా ఇంత సంతోషంగా కార్లలో, హెలికాప్టర్లలో, ఫ్లైట్లలో, రైళ్లలో ప్రశాంతంగా తిరుగుతున్నామంటే వాళ్ళ త్యాగాలు అవి గుర్తించుకుంటూ మనమందరం కూడా ఈ పార్లమెంట్ సెషన్లు కానీ, అసెంబ్లీ సెషన్లు కానీ, ఈ లోకల్ బాడీస్ వస్తే జిహెచ్ఎంసీ, మొన్ననే మనందరికీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఎవరన్నా ఊర్లలో పోయి సర్పంచ్లు గెలిపించిన వాళ్ళు ఉన్నారా? సర్పంచ్ కోటేసి వచ్చిరా మన పేరెంట్స్ అంతా ఊర్లలో పోయి మాకు సర్పంచ్ అని ఎవరు లేపండి, మీ మా పేరెంట్స్ పోయి సర్పంచ్ కోటేసి వచ్చిర్రు అని వాళ్ళు. ఇందులో ఉన్న వార్డు మెంబర్స్ ఎవరైనా సర్పంచ్లు ఉన్నారా? టీచర్స్ లాంటి వాళ్ళు ప్రతి ఊర్లో ten members minimum ward members ఉంటారు, ఒక సర్పంచ్ ఉంటారు. ఆ గ్రామం నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక మెంబర్ అంటే ఒక హండ్రెడ్ ఓట్స్కి ఒక వీధికి ఒక మెంబరు, ఆ ఊరికి ఒక సర్పంచ్, రెండు ఊర్లకు ఒక ఎంపీటీసీ, పది పదిహేను గ్రామాలకు ఒక జెడ్పీటీసీ, ఆ దానికి అంతటికి మళ్ళా మండల్ ఎంపీపీ ఉంటాడు, దానిపైన ఎమ్మెల్యే ఉంటాడు, దానిపైన ఎంపీ ఉంటాడు, దానిపైన ప్రధానమంత్రి ఉంటాడు. అంటే మధ్యన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి. ఈ ఇంత వ్యవస్థ గ్రౌండ్ లెవెల్ ఎవరు వస్తారు? హండ్రెడ్ ఓట్స్కి ఎవరు ఉంటారు? Ward member. Ward member నుంచి ఫైనల్గా ఎవరు ఉంటారు? ప్రధానమంత్రి వరకు. ఇంత మనదంతా కూడా పబ్లిక్ ఓటెడ్తో ఓటింగ్ తోటే నడుస్తుంటుంది అనమాట. ఎక్కడ కూడా వీళ్ళని నామినేటెడ్ చేసేసి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టడం అనేది వేరే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా పబ్లిక్ తోటి ఎలక్టెడ్ అయ్యి పబ్లిక్ ఎప్పుడు కూడా సెకండ్ ఒకసారి మనకు ఛాన్స్ ఇచ్చి సెకండ్ టైం బాగా చేయకపోతే ఎవరు ఓడగొడతారు? ఓటర్. ఓటరే సుప్రీం అవుతాడు. అట్లాంటి ఈ దేశానికి మొత్తం కూడా రక్షణ రక్షణ శాఖ మంత్రి, హోమ్ అంటేనేమో పోలీసులు, ఇవన్నీ కూడా మన దగ్గర టెర్రరిస్టులు, ఇవన్నీ కూడా గత అంతకుముందు చూసినట్టయితే మనకి లూబిని పార్క్లో బాంబులు వెళ్ళినాయా, సాయిబాబా గుడి కాడ వెళ్ళినాయా? ఇవంతా కూడా పేలకుండా ఈరోజు ఇన్ని రోజుల నుంచి ఇంత వ్యవస్థని కట్టుదిట్టం చేసి ఈరోజు పాకిస్తాన్ భయపడటానికి ఇవన్నీ చేయడానికి కారణం ఎవరు? ప్రధానమంత్రి ఉండడంతో. అంటే ఎవరైనా ఒకరు ఒక ఇంటికి యజమాని చాలా జాగ్రత్తగా మన ఇల్లుని కాపాడితే ఇంట్లోకి ఏమైనా వస్తాయా? ఎలకలు, పందులు, ఇవి కుక్కలు గిన్నె ఏమైనా వస్తాయా? ఏవి రావు కదా. అట్లనే ఈ దేశాన్ని ఆయన టెన్ ఇయర్స్ నుంచి కాపాడుతున్నాడు. అట్లనే మన ఇంటర్నల్గా కాంగ్రెస్ కానీ, కమ్యూనిస్టులు కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ ఎవరున్నా కూడా ఇంటర్నల్ ఈ పార్లమెంట్లోనే మాట్లాడుకుంటారు. మన దేశం పైకి ఎవరు వచ్చినా, అమెరికా వచ్చినా, పాకిస్తాన్ వచ్చినా, పక్కనున్న బంగ్లాదేశ్ వచ్చినా, ఏ వచ్చినా కూడా మీరందరూ ఏమవుతారు? యూనిటీ అయ్యి వాళ్ళ మీదకి అటాక్ చేస్తారు. అట్లనే గతంలో కూడా మనం మొన్ననే హండ్రెడ్ ఇయర్స్ అయినటువంటి పివి నరసింహారావు గారు, మన అటల్ బిహారీ వాజ్పేయి గారు, వీళ్ళిద్దరు చరిత్రలు నిలిచిపోయేటువంటి చాలా సమస్యలకు వాళ్ళిద్దరూ మన చూచారు. పివి నరసింహరావు మన రాష్ట్రమే, అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశానికి అంకితమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు చాలామంది త్యాగాలు చేస్తే ఈ పార్లమెంట్లు ఇవన్నీ నడుస్తున్నాయి, ఇవన్నీ కూడా చేస్తున్నాం. ముఖ్యంగా ఫస్ట్ మనం దేశం భద్రతగా ఉండాలి. దేశం భద్రత ఉంటేనే మనం బాగుంటాం, లేకపోతే ఎవడో వచ్చి బాంబులు పెట్టిపోతాడు. చాలామంది నా ఊరు బాగుంటే చాలు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు, మా నాన్న బాగుంటే చాలు, మా కారు ఉంటే చాలు అంటారు. ఈ కారు బయటికి వెళ్తే సెక్యూరిటీ ఉండాలంటే ఏం ఉండాలి? పోలీసులు ఉండాలి. పోలీసులకు సెక్యూరిటీ ఉండాలంటే దేశం బాగుండాలి. అన్నిటికంటే విషయం ఏంటంటే దేశం ఫస్ట్ అనేది ఉండాలి. ఆ దేశం గురించే లక్షలాది మంది మన వాళ్ళు చనిపోయినారు. మనకు నాలుగు వందల సంవత్సరాలు ఫ్రీడమ్ ఫైటింగ్ ఉన్నది, చరిత్ర ఉంది. ఇంకా మనకు డెబ్బై ఐదు సంవత్సరాలే మనకు చరి స్వతంత్రం వచ్చి దాని లోపల ఎన్నో గొడవలు అవుతున్నాయి, ఎన్నో మంది ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కానీ ఎక్కడ పోయినా మీరు అందరూ కూడా ఫస్ట్ నేషన్ ఫస్ట్, దేశమే ఫస్ట్ అని చెప్పి మాట్లాడుకునే విధంగా రావాలని చెప్పేసి ఈ మంచి అసెంబ్లీ పార్లమెంట్ని తయారు చేసినటువంటి లోటస్ ల్యాబ్ స్కూల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను మళ్ళీ టెన్ మినిట్స్లో వచ్చి మీ దగ్గర జాయిన్ అవుతాను. నేను మామూలుగా అయితే అక్కడ నాలుగు చైర్లు అక్కడ నాలుగు చైర్లు వేసి ఏదో చేస్తారనుకున్నా, కానీ టోటల్గా మా కౌన్సిల్ లాగా ఉంది, అసెంబ్లీ లాగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి నేను మళ్ళీ వస్తాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.